ఈ బులెటిన్ సమర్పించువారు శ్రీ వాసవి tiles and tiles, Narasaraopet.
కొత్తమాసువెంకటప్పయ్య విజయవాడ regional bank సేవల నుండి పదవి విరమణపై ఏపీ యొక్క సన్మాన కార్యక్రమం సెప్టెంబర్ 1 ఆదివారం 2024న నరసరావుపేట పట్టణంలోని శ్రీ వాసవి కళ్యాణ మండపం కోటా సెంటర్ నందు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు, ప్రత్యేక ఆహ్వానితులుగా వి మధుసూదన్, ప్రధాన కార్యదర్శి KMBEU, Shri P Veerareddy, working president KMB retires association, Kota Mohan Rao, DGS KMB retires association, Kapilavai Vijay Kumar, president AP bullion merchant association, Nagasarapu Subbarai Gupta, ex municipal chairman Narasaraopet, Shri V Avinash, area manager Kotak bank Narasaraopet, Battula Murali, సంఘ సేవకులు నరసరావుపేట, శ్రీనివాస్ మోహన్ రావు నరసరావుపేట, బీజేపీ నరసరావుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ రంగిశెట్టి రామకృష్ణ, నేలమురళి వెంకటేశ్వర్లు, కాకుమాను కోటేశ్వరరావు, ఏవి సీతారామయ్య వారి మిత్ర బృందం మరియు జిల్లా ప్రసాద్ ఫ్రెండ్స్, వాకింగ్ ఫ్రెండ్స్ సీతయ్య ప్రసాద్ వారి మిత్ర బృందం, కాకుమాను శ్రీనివాసరావు శర్మ మిత్ర బృందం, మస్తాన్ రావు పానకాలు, చంద్ర టెక్స్టైల్స్ సీతారామయ్య, సరస్వతి శిశు మందిర్ కరస్పాండెంట్ మిరియాల ప్రసాదరావు మరియు కమిటీ మెంబర్స్, కనికా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం చైర్మన్ మోహర్ వరప్రసాద్ మరియు కమిటీ మెంబర్స్, హరినాథ్ బాబు సత్యసాయిబాబా మందిరం జంబు లక్ష్మి, సుబ్బారావు, రాము, అలాగే పట్టణంలోని ప్రముఖులు టీడీపీ నాయకులు కొత్తూరి హనుమంతరావు, గట్టుపల్లి సత్యనారాయణ, రంగనాయకులు, ఛాంబర్ ఆఫ్ కామర్స్ పట్టణ అధ్యక్షులు వనమా శివ, పచ్చిపులుసు సతీష్, దేవి శ్రీను, అలానే మా కోటక్ మహేంద్ర బ్యాంక్ ఉద్యోగులు, రిటైర్డ్ అసోసియేషన్ వారు మరియు రిటైర్డ్ ఎస్బీఐ నాగేశ్వరరావు, రామారావు, శౌరెడ్డి, బంధువులు, స్నేహితులు పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి పిలవగానే వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు వెంకటప్పయ్య తెలిపారు.
నమస్కారాలు తెలియజేస్తూ ఇవాళ కొత్తమాసు వెంకటప్ప గారి రిటైర్మెంట్ కార్యక్రమానికి వారికి వారి సతీమణి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి 37 ఏళ్ళు సుదీర్ఘంగా మరి బ్యాంకులో సేవలు చేసి కస్టమర్ కేర్ అసిస్టెంట్గా పనిచేసి ఎంతో మందికి సేవలు అందించిన వెంకటప్ప గారిని మేము ఆశీర్వదిస్తున్నాము. వెంకటప్ప గారు నాకు తెలిసినప్పటి నుంచి, నాకు 35 ఏళ్ళుగా తెలుసు. నర్సరావుపేట పట్టణానికి వచ్చిన తర్వాత అప్పటి నుంచి కూడా నాకు చాలా దగ్గరగా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. చాలా మంచి సౌమ్యుడు, నిదానస్తుడు. ఆ విధంగా ఉండబట్టి ఆయన బ్యాంకులో అన్నేళ్ళు పనిచేయగలిగాడు. బ్యాంకులో పనిచేయాలంటే ఎంతో ఓర్పు ఉండాలి, నేర్పు ఉండాలి, పట్టుదల కూడా ఉండాలి. అట్లా ఉంటేనే బ్యాంకులో పనిచేయగలం. మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మరి పెద్ద పెద్ద బ్యాంక్ ఆఫీసర్లు, కోటక్ మహీంద్ర బ్యాంక్ డైరెక్టర్స్, చైర్మన్స్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా మరి చాలా ఓర్పుతో ఉండబట్టే కస్టమర్తో మాట్లాడాలన్నా కానీ, వాళ్ళకి లోన్లు ఇప్పించాలన్నా, లోన్ రికవరీ చేయాలన్నా ఇవన్నిటి కూడా చాలా ఓర్పు కావాలి. మరి అటువంటి వెంకటప్ప గారిని మరి రాబోయే కాలం, ఆయన వయసు కూడా చాలా చిన్నదే, ఆయన ఖాళీగా అయితే ఉన్నాడు, ఇంకో 20 ఏళ్ళు పనిచేయచ్చు. ఏదో బ్యాంకులో మళ్ళీ పనిచేస్తారు గ్యారెంటీగా. ఏ వెంకటప్ప గారు మళ్ళీ పనిచేస్తారా? ఇటీవలనే మరి వాసవి కన్యకా పరమేశ్వరి గుడికి మరి జాయింట్ సెక్రటరీ కూడా వేసుకోవడం జరిగింది. ఇక బ్యాంకు సేవలు అయిపోయినాయి కాబట్టి మరి భక్తుల సేవలు కూడా చేస్తారని చెప్పి వారు చెప్తున్నారు. తప్పనిసరిగా వారి జీవితం వారికి, వారి సతీమణి గారికి, వాళ్ళ పిల్లలకి మంచి జరగాలి రాబోయే కాలం చెప్పి దీవిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన కోటక్ మహీంద్ర బ్యాంకు స్టేట్ రీజనల్ లెవెల్లో అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి వెంకటప్ప గారికి నా ఆశీస్సులు అందజేస్తున్నాను.
Thank you sir, thank you Aravind Babu గారు. మీరు మా వెంకటప్ప గారిని మీ కుటుంబ అభిమానానికి ధన్యవాదాలు.
కెమెరా వెనక్కి రావాలి కొంచెం.
ఇష్టపడి మా మీద అభిమానంతో వచ్చిన మా జనరల్ సెక్రటరీ గారిని మేము సాదరంగా ఆహ్వానిస్తున్నాము. వారు మా యొక్క మేము ఏ సన్మానాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. సార్, దయచేసి.
మా వెనకుండి ఏదైనా మాకు
ఈ దీంతో పాటు షష్ఠి పూర్తి అవకాశం కూడా దొరికింది వారికి, అదొక అదృష్టం. ఇలా ఇది ఉద్యోగ విరమణం ఇంకా షష్ఠి పూర్తి పర్వమును.
మా విద్విషావహై. ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతిర్భవతు. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు. ఓం సర్వేషాం శాంతిర్భవతు. ఓం సర్వేషాం పూర్ణం భవతు. ఓం సహనా భవతు, సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినా వధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. కొత్తమాసు వెంకట సుబ్బయ్య దంపతులు, వెంకటప్పయ్య గారి దంపతులు ఈ రోజున రిటైర్మెంట్ కార్యక్రమంలో సర్వేశ్వరుడు సచ్చిదానందమూర్తి ఆనంద కందు భగవాన్ మహావిష్ణు స్వరూప త్రిమూర్త్యాత్మక స్వరూపుడు వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క దివ్య ఆశీస్సులతో కూడుకొని, స్వామీజీలు, పీఠాధిపతులు, సనాతన ధర్మ ప్రవక్తలతో కూడుకొని, మహిళా మాతలతో కూడుకొని, ఆధ్యాత్మిక దివ్య సంపదతో కూడుకొని, మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా బుద్ధికి సాక్షిభూతుడై వెలుగొందుతున్నటువంటి శ్రీ పరమపిత పరమాత్మ యొక్క దివ్య ఆశీస్సులతో, జగన్మాత వాసవి కన్యకా పరమేశ్వరి యొక్క దివ్య ఆశీస్సులతో కొత్తమాసువెంకటప్పయ్య గారి దంపతులకు దివ్యమైనటువంటి ఆశీస్సులు అందిస్తూ నవ్యమైనటువంటి దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి ఉజ్వల భవిష్యత్తు కొరకు ప్రార్థిస్తూ సర్వజన హితాయ సర్వజన సుఖాయ హే మేరే నాథ్ आप अपनी सुधामयी सर्व समर्थ पतित पावनी अहेतु की कृपा से मानव मात्र के हृदय में विश्व बंधुत्व एवं विश्व शांति की उदार भावनाओं को जागृत करे, जिससे वे सुख दुख के बंधन से मुक्त हो, आपके पवित्र प्रेम का आस्वादन कर कृतकृत्य हो जाए, धन्य धन्य हो जाए। ధన కనక వస్తు వాహన ఆయుష్ ఆరోగ్య అష్టైశ్వర్యాలు ఇష్టకామ్యార్థి సిద్ధిస్తూ మరియు భక్తి జ్ఞాన వైరాగ్యం దుఃఖంటే రిటైర్మెంట్ తర్వాత భక్తి కూడా ఉండాలండి. భక్తి జ్ఞాన వైరాగ్యం అంటే సన్యాసం కాదండి, మానసిక వైరాగ్యంతో కుటుంబ సభ్యులకు సేవ చేసుకుంటూ సమాజంలో సేవ చేసుకుంటూ కోటక్ మహీంద్ర యొక్క ఆల్రెడీ బాడీలో ఉన్నారు కాబట్టి, కమిటీలో ఉన్నారు కాబట్టి అక్కడ సేవ చేసుకుంటూ సమాజ సేవయే సర్వేశ్వరుని సేవ, మానవ సేవయే మాధవ సేవ, కింకర సేవయే శంకర సేవ, జీరో సేవయే హీరో సేవ. కాబట్టి ఆ విధమైనటువంటి దివ్య భావంతో 3 పువ్వులు 6 కాయలుగా శ్రీ వెంకటప్పయ్య దంపతుల యొక్క జీవితం విలసిల్లాలని కోరుతూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై వాసవి, జై జై వాసవి.
మాతాజీ వారికి సత్కారం చేస్తున్నారు. ధన్యవాదాలండి. శ్రీ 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 లలితాపీఠ శ్రీ శ్రీ లలితా పీఠాధిపతి శ్రీ శంకరానందగిరి స్వామి వారికి శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి పీఠాధిపతి శ్రీ భోగి ఆశీర్వాదం.
చేస్తాం చేస్తాం. కారంపూడి నుంచి. ఓం సర్వే భవంతు సుఖినః సర్వే సంతు నిరామయ సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్.